ప్రపంచంలోనే అత్యంత శక్తిమంతమైన పాస్పోర్ట్ కలిగిన దేశాల జాబితాలో భారత్ ఎనభై రెండవ స్థానంలో నిలిచింది. ఈ జాబితాలో సింగపూర్ అగ్రస్థానం దక్కించుకోగా అట్టడుగున ఆఫ్ఘనిస్తాన్ నిలిచింది. హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ సంస్థ విడుదల చేసిన ఆ జాబితాలోని వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
ప్రపంచంలో శక్తివంతమైన పాస్పోర్ట్ కలిగిన దేశాల జాబితాను హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ అనే సంస్థ విడుదల చేసింది. అంతర్జాతీయ విమానయాన రవాణా సంఘం నుంచి సేకరించిన సమాచారంతో రూపొందించిన ఈ జాబితాలో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్గా సింగపూర్ తొలి స్థానం దక్కించుకుంది. భారత్ గతంతో పోలిస్తే మూడు స్థానాలను మెరుగుపడి ఎనభై రెండవ స్థానంలో నిలిచింది. సెనెగల్, తజకిస్తాన్తో కలిపి ఈ ర్యాంకును భారత్ పంచుకుంది. భారత్ పాస్పోర్ట్తో ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్ సహా ప్రపంచంలోని యాభై ఎనిమిది దేశాలకు వీసా లేకుండా ప్రయాణం చేయవచ్చని నివేదిక తెలిపింది. గతంలో ఈ సంఖ్య యాభై తొమ్మిదిగా ఉండేది. అగ్రస్థానంలో నిలిచిన సింగపూర్ పాస్పోర్ట్తో నూట తొంభై ఐదు దేశాలకు వీసా లేకుండా వెళ్లొచ్చని నివేదిక పేర్కొంది. France, Italy, Germany, Spain, Japan సంయుక్తంగా రెండో స్థానంలో నిలిచాయి. ఈ దేశాల పాస్పోర్ట్లతో నూట తొంభై రెండు దేశాలకు వీసారహిత ప్రయాణం చేయవచ్చని నివేదిక వెల్లడించింది. ఈ జాబితాలో అగ్రరాజ్యం అమెరికా ఎనిమిదవ స్థానంలో నిలవగా పాకిస్తాన్ వందవ స్థానం దక్కించుకుంది. అట్టడుగున నూట మూడవ స్థానంలో ఆఫ్ఘనిస్తాన్ నిలిచింది.